ఐపీఎల్ 2025 సీజన్ తుది దశకు వచ్చేసింది. ఒక్క అడుగు దూరంలో కప్పు ఎవరు ఎత్తుతారు అనే విషయం పైన క్లారిటీ వచ్చేసింది. అయితే పంజాబ్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన క్వాలిఫైర్ 2 మ్యాచ్లో పంజాబ్ జట్టు గెలిచింది. కానీ ఆఖరిలో కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ సరికొత్త వివాదంలో చిక్కుకున్నాడు. అసలు ఏం జరిగిందనేది కనుక మనం చూసినట్టయితే, ఒక సంఘటన రెండవ మ్యాచ్ అంటే క్వాలిఫైర్ రెండో మ్యాచ్లో ఒకటి చోటు చేసుకుంది. వర్షం కారణంగా ఈ మ్యాచ్ దాదాపు 2 గంటలు డిలే అయింది. కానీ ఇక విషయంలోకి ఏంటంటే, తమ సొంత ప్లేయర్ను బండబూతులు తిడుతూ అడ్డంగా దొరికిపోయాడు. ఇక ఐపీఎల్ 2025 టోర్నమెంట్ ఫైనల్కు చేరిన తర్వాత కాస్త ఓవర్గా బిహేవ్ చేసిన శ్రేయస్ అయ్యర్ మ్యాచ్ గెలిచిన తర్వాత ముంబై ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు శ్రేయస్ అయ్యర్ ముందుకు వచ్చాడు. ఇలాంటి నేపథ్యంలో పంజాబ్ కింగ్స్ ఆటగాడు శశాంక్ సింగ్ను ఉద్దేశించి చాలా నీచమైన పదజాలం వాడాడు. మాట్లాడలేని భాషలో బండబూతులు తిట్టాడు. దీంతో చేసేది కూడా ఏం లేక శశాంక్ సింగ్ నేలకు ముఖం చూపిస్తూ ఇక నడుచుకుంటూ కాముగా వెళ్ళిపోయాడు. పంజాబ్ ఆటగాడు శశాంక్ సింగ్ను శ్రేయస్ అయ్యర్ తిట్టడం వెనక పెద్ద కారణం ఉంది. కీలకమైన మ్యాచ్లో శశాంక్ సింగ్ నిర్లక్ష్యంగా రన్అట్ అయ్యాడు. అయితే అప్పుడు సీరియస్ కానీ శ్రేయస్ అయ్యర్ మ్యాచ్ పూర్తయిన తర్వాత మాత్రం చాలా గట్టిగానే తిట్టాడు. షేక్ హ్యాండ్ కూడా ఇవ్వకుండా శశాంక్ సింగ్ను బూతులు తిట్టాడు. నీ ముఖం నాకు చూపించొద్దు అన్నట్లుగా ఆగ్రహం వ్యక్తం చేశాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కానీ కెప్టెన్ అనేవాడు ఇక మైదానాల్లో కాకుండా బయటకు వచ్చి కూడా తిట్టకూడని స్వాతంత్రం అయితే ఉండకూడదు కదా. ఎప్పుడైనా తిట్టొచ్చు అంటే ఆటగాడు అన్నాక వాళ్ళ యొక్క ఫ్రెండ్షిప్ మీద వాళ్ళ యొక్క చనువుని బట్టి ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.